AndhraPradesh లో ఉపాధ్యాయుల బదిలీలకు సంబంధించి మంత్రి Nara Lokesh కీలక సూచనలు చేశారు. మంత్రి ఉండవల్లి నివాసంలో పాఠశాల, ఇంటర్మీడియట్, ఉన్నత విద్యలపై సమీక్షించారు. ఉపాధ్యాయుల బదిలీల విషయంలో ఎలాంటి వివాదాలకు తావు లేకుండా టీచర్ల సీనియారిటీ జాబితాలను రూపొందించాలని ఆదేశించాను. పాఠశాల, ఇంటర్మీడియట్, ఉన్నత విద్యపై సమీక్ష నిర్వహించాను. జీవో నూట పదిహేడుకు ప్రత్యామ్నాయ వ్యవస్థపై త్వరలోనే ప్రజాప్రతినిధి నిధులకు వర్క్షాప్ నిర్వహించి వారి నుంచి సలహాలు, సూచనలు స్వీకరించాలని అధికారులకు ఆదేశించాను. త్వరలో చేపట్టనున్న డిఎస్సి నిర్వహణ సన్నద్ధతపై సమావేశంలో కూలంకషంగా చర్చించామన్నారు. జూనియర్ కాలేజీల్లో పనిచేస్తున్న గెస్ట్ ఫ్యాకల్టీల వేతనాలు పెంచాలనే డిమాండ్పై సమావేశంలో చర్చించాం. త్వరలోనే సానుకూల నిర్ణయం తీసుకుంటాం. ఎయిడెడ్ కాలేజీల ఆస్తులు కాజేసేందుకు జగన్ రెడ్డి కుట్ర పన్నారు. విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని జీవో నలభై రెండు ద్వారా జరిగిన నష్టాన్ని భర్తీ చేసేలా పాలసీని రూపొందించాలని, అలాగే ఎయిడెడ్ అధ్యాపకుల సమస్యలను పరిష్కరించాలని ఆదేశించాను. నిపుణుల సలహాలతో నైపుణ్య గణన కార్యక్రమాన్ని మరింత సమర్థంగా తీర్చిదిద్దాలని కోరాను. Intermediate education director Shrimati Kritika Shukla, Samagra Shiksha D S P B Srinivasarao, A P నైపుణ్యాభివృద్ధి సంస్థ ఎండీ గణేష్ కుమార్ తదితరులు పాల్గొన్నారు అంటూ ట్వీట్ చేశారు. మరోవైపు ఏపీ హైకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. విద్యా హక్కు చట్టంలోని నిబంధనల మేరకు విద్యార్థుల్లో అభ్యాసన ప్రమాణాలు పెంచేందుకు ఉపాధ్యాయుల జవాబుదారీతనం, పనితీరు మదింపుకు సూచికలు రూపొందించాలని ఆదేశించింది. ఈ మేరకు పాఠశాల విద్యాశాఖ ముఖ్య కార్యదర్శిని హైకోర్టు ఆదేశించింది. విద్యా హక్కు చట్ట నిబంధన ప్రకారం జవాబుదారీతనం, పనితీరు సూచికలు తయారు చేయాలని, మేరకు ఉపాధ్యాయుల అధికారులు వ్యవస్థల పనితీరును నిర్దిష్ట కాలంలో మదింపు చేయాలని ఆదేశించింది. గరిష్టంగా ఆరు నెలల్లో పూర్తి చేయాలని సూచించింది. రెండు వేల ఇరవై మూడులో డాక్టర్ గుంటపల్లి శ్రీనివాస్ హైకోర్టులో దాఖలు చేసిన పిల్పై విచారణ జరిపి ఆదేశాలు జారీ చేసింది.